యాహ్! హాయ్ అండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, అసలు నిజంగా ఏమన్నా ఆర్డర్స్ ఆన్‌లైన్‌లో పెట్టాలంటే భయమేస్తుందనమాట. సో, అసలు ఎక్కడి నుంచి వస్తాయో, ఏంటో, ఏం అర్థం కాని పరిస్థితి. బట్ ఎప్పుడైనా హెల్త్ బాగోనప్పుడు, సిట్యుయేషన్స్ మనకి సరిగ్గా లేనప్పుడు, ఇలాంటి టైంలో కొన్ని కొన్ని సార్లు తప్పదు కదా! అలా పెట్టినప్పుడు కూడా ఏంటంటే, ఏదో ఒక బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్. అంటే రాను రాను ఏంటంటే మనకి is of access అంటే ప్రతిదీ మనం యాక్సెస్ చేసుకోవడం ఈజీనే. బట్ మిస్సింగ్ ఏంటంటే క్వాలిటీ. సో నాలాగా ఎంతమంది ఇది యాక్సెప్ట్ చేస్తారు? నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తానండి, ప్రతిదీ మనకి ఫింగర్ టిప్స్తో యాక్సెస్ చేసేంత ఇదిగా ఉంటుంది, కానీ క్వాలిటీ మిస్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఆర్గానిక్ ఆనియన్స్ అంటే ఎంత వర్స్ట్గా వచ్చాయో. ఆర్గానిక్ ప్రతిదీ అలానే పెట్టాను నేను. అండ్ you ఏమంటారు, బీరకాయ బీరకాయ అయితే ప్యాకింగ్ గ్రేట్ థింగ్గా చేశారండి. అంటే ఏంటంటే ఇందాక చెప్పా కదా, షో తప్ప క్వాలిటీ మెయింటైన్ చేయట్లేదు అసలు. ఇది లోపల కూడా అంటే దీన్ని పీల్ చేస్తే ఏమి ఉండదన్నమాట. That's what the situation. ఇలా ఉన్నాయి. ఇంకా కొంచెం కొత్తిమీర ఒకటి బాగుందండి. అండ్ యా డాబర్ హనీ ఒకటి, దానికి ఇంకేం చేయలేం కదా. I don't know అండి, క్వాలిటీ బాగాలేదు చూడండి. అది మళ్ళీ ఆర్గానిక్. ఇప్పుడు ఫ్రెష్ ఐటమ్స్ ఆర్గానిక్ అంటే వాటికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, ప్రతి ఐటమ్కి ఉంటుంది. సో దాన్ని చూసి ఇస్తే బాగుంటుంది. సో మనం ఐటమ్స్ బాగాలేదని ఎక్స్క్లేట్ చేసి రిఫండ్ చేసి ఎంత హెడేక్ అండి ఇదంతా అసలు. ఏమంటారు, అసలే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డం అంటే హెల్త్ బాగాలేదని ఆన్లైన్లో ఆర్డర్స్ చేస్తే ఇలాంటివి వస్తే ఏంటండి పరిస్థితి? సో కొంచెం ఏంటంటే ప్లీజ్ ఇలాంటివి మీ ఫెసిలిటీస్ ఏదైతే మాకు జనానికి ఇస్తున్నారో క్వాలిటీ మెయింటైన్ చేస్తే ఇంకా హ్యాపీగా ఆర్డర్స్ అయితే పెట్టుకుంటాము. Thanks. So friends, ఈరోజు వీడియో ఎందుకో నేను షేర్ చేయాలనిపించింది, ఎందుకంటే చాలా డిసప్పాయింట్ అయ్యాను, హెల్త్ బాగాలేదు, అందుకే వీడియోస్ కూడా చేయట్లేదు నేను. బట్ ఈ టైంలో నాకు ఇలా ఆర్డర్స్ రావడం అండ్ ఎక్స్పీరియన్స్ అవుతాం కదా. సో మరి మన సబ్స్క్రైబర్స్కి కూడా నేను చెప్పాలి కాబట్టి కొంచెం ఆన్లైన్లో ఆర్డర్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్త, పరిస్థితులు అయితే ఇలా ఉన్నాయి. సో హోప్ అండి అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ see you in the next video. Bye అండి.